సమగ్రంగా జీవిస్తున్న సంగతి మన అందరికీ తెలిసిందే. తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా రోజు రాష్ట్రం అంతటా దశాబ్ది వేడుకలకి వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో అమరులు అమరవీరులు త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుస్తుంది. ఈ సందర్భంగా అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాల్గొ పాలుపంచుకున్న చిన్న పెద్ద అందరికీ పేరు పేరున నమస్కారాలు. ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ ఉద్యమం స్ఫూర్తిని నాటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రజల ఆకాంక్షలు అనుగుణంగా పరిపాలనలో పారదర్శకతతో పాటు ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రజాస్వామిక వాతావరణాన్ని కల్పించే దిశలో భాగంగా రాష్ట్రమంతటా వారంలో రెండు రోజులు ప్రజలు తమ సమస్యలను నేరుగా అధికారులకి చెప్పుకునే అవకాశం కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా వచ్చిన ప్రతి మరియు వ్యవసాయ నిపుణులతో మాట్లాడే అవకాశం కల్పించడం జరిగింది. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని జిల్లాలో అవసరమైన శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకువెళ్తున్న జిల్లా జి అదేవిధంగా జిల్లాను అన్ని రంగాల్లో అగ్రమా అగ్రగామిగా నిలిచినందుకు నిరంతరం కృషి.